తదుపరి L. ఈ L అనేటటువంటిది లక్కీ అని చెప్పేసి నిక్నేమ్స్తో పిలుచుకుంటూ ఉంటారు. లాస్య అని, లవ్లీ అని రకరకాలుగా ఈ నామధేయాలు ఉండడం అనేది జరుగుతుంది. ఈ L అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంచి యోగకరం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరికి అధిపతి రాహువు. ఈ రాహువు ప్రభావం చేత వీరికి సంవత్సరాంతం వరకు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం రావడం అనేటువంటిది జరుగుతుంది. వీరు చక్కనైనటువంటి జీవనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సాగించడానికి మంచి అవకాశం అనేటువంటిది చెప్పుకోవచ్చు. గత సంవత్సరాల కన్నా కూడా చాలా మెరుగ్గా ఉంటుంది ఈ సంవత్సరం. ఆర్థికంగాను అన్ని రకాల కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీరికి జాబ్ కానీ ఏదైనా సరే వీరు చేస్తున్నట్లు చేస్తున్న దాంట్లో వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నత స్థితికి వెళ్ళి మంచి పరిస్థితి రావడం అనేటువంటిది వీరికి జరుగుతుంది. ఎల్ అనేటువంటి అక్షరంతో నేమ్స్ స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు తప్పనిసరిగా దుర్గామ్మవారి యొక్క ఆరాధన చేయండి, మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. సంవత్సరాంతం వరకు కూడా సుఖంగా ఉంటారు, ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది.